అయితే ఇండస్ట్రీ వివాదంలోకి లేటెస్ట్ గా ఎర్ర జెండా కూడా ఎంటర్ అయింది. కార్మికుల పక్షాన ఎంట్రీ ఇచ్చిన సిపిఐ జాతీయ నేత నారాయణ కొందరు ప్రొడ్యూసర్లపై, ప్రభుత్వ వైఖరిపై హాట్ కామెంట్స్ చేశారు. సో తెలుగు సినీ పరిశ్రమ సంక్షోభంపై పొలిటికల్ రియాక్షన్స్ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. సినీ కార్మికుల పక్షాన గొంతెత్తిన సిపిఐ జాతీయ నేత నారాయణ కళామ తల్లికి సేవ చేసే కార్మికుల పొట్ట కొట్టకూడదు అంటున్నారు. 30% వేతనాలు పెంచడం ప్రొడ్యూసర్లకి పెద్ద కష్టమేమీ కాదు. హీరో హీరోయిన్లకి కోట్లకు కోట్లు ఇవ్వట్లేదా? బడ్జెట్ ని బట్టి బడా నిర్మాతలు 30% వేతనాలు పెంచాల్సిందే అంటున్నారు. కనీసం 15% పెంచడం అయితే న్యాయబద్ధం అంటున్నారు సిపిఐ నేత. డబ్బులున్న వాళ్ళకి ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది, టికెట్ రేట్లు పెంచి ప్రభుత్వమే ఆ తర్వాత బ్లాక్ టికెట్స్ ని ప్రోత్సహిస్తోంది అని విమర్శించారు. సినిమా పెద్దలతో కాదు, కార్మికుల్ని పిలిచి ముఖ్యమంత్రి మాట్లాడాలి అంటున్నారు నారాయణ. 4 కుటుంబాల చేతుల్లోనే తెలుగు రాష్ట్రాల్లో మాక్సిమం థియేటర్స్ ఉన్నాయి. కార్మికులకి అన్యాయం జరిగితే మాత్రం తాము చూస్తూ ఊరుకోమంటున్నారు. బాంబే నుంచి కార్మికుల్ని ఇక్కడికి తెచ్చుకుంటామంటే వాళ్ళని తరిమి కొడతామని చెప్పారు సిపిఐ నేత నారాయణ. సో నారాయణ ఏమన్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలిందా చెప్తారు.
ఎలా చూస్తారు? సినీ కార్మికులు తమ వేతనాలు 30% పెంచాలంటూ 4 రోజులుగా స్ట్రైక్ చేస్తున్నారు. ఒకవైపు ఇటు ఫెడరేషన్, మరొకవైపు ఛాంబర్, ఇద్దరు కూడా ఎవరు మెట్టు దిగని పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా చూస్తారు?
కళామతల్లికి సేవ చేసేటువంటి కార్మికులు పొట్ట కొట్టడం మంచిది కాదు. కళామతల్లి కంటి నీరు రావడం మంచిది కాదు. వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు? 30% అంటే కూడా పెద్ద ఎక్కువేం కాదు. మీరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు చేస్తున్నారు, వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నారు, హీరోలకు హీరోలకు పారితోషికాలు విపరీతంగా ఇస్తున్నారు. అట్లాంటప్పుడు వీళ్ళు అడిగే జీతంలో 30% 20% అడిగితే అది పెద్ద కష్టమే ఉంది. ఇప్పుడు 100 కోట్ల పైబడి పెట్టే వాళ్ళందరికీ కూడా 30% ఇవ్వడం తక్కువేం కాదు, ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు. ఏదో 5 కోట్లు 4 కోట్లు 3 కోట్లు పెట్టి తీసేవాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి అంత ఇవ్వాల్సిన అవసరం చేయలేరు, వాళ్ళ కాదు. అందువల్ల డిమార్కెట్ చేయండి. ఎవరు ఎంత పెట్టుబడి పెట్టి సినిమాలు తీస్తారో ఆ ప్రకారం ప్రోడక్ట్ అని పెట్టండి. వాళ్ళు 30% ఇస్తే వీళ్ళకి కొంచెం తగ్గించుకోండి కావాలంటే. ఆ విధంగా న్యాయం చేయాలి తప్ప వాళ్ళకు మీరు ముఖ్యమంత్రి ఎవరికి ఇస్తున్నాడు ఇంటర్వ్యూ? బాగా బలిసినటువంటి వాళ్ళకి అప్పగిస్తున్నాడు మాట్లాడమని, ఆంబోతులకి అప్పగిస్తున్నాడు. వాళ్ళు కాదు, సినీ కార్మికులు శ్రమ చేస్తున్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడండి. పనిచేసే కార్మికులు ఆందోళన పడుతున్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడండి. వాళ్ళు ఏం బెదిరిస్తున్నారు? ఇప్పుడు మేము బాంబే నుంచి వర్కర్స్ తెప్పించుకుంటున్నాం అంటున్నాడు. తెప్పించుకోగలరా? బాంబే నుంచి వర్కర్స్ తెప్పిస్తే మిమ్మల్ని ఊర్లో తిరగనీయం, కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యక్ష పోరాటం సాగిస్తారు.
అంటే మన దగ్గర స్కిల్ లేదు, నైపుణ్యం ఉన్నటువంటి కార్మికులు దొరకట్లేదు, అందుకే బాంబే నుంచి డాన్సర్లను తెప్పించుకుంటున్నామని నిర్మాతలు చెప్తున్నారు.
భారతదేశంలో ఉన్నటువంటి స్కిల్ వర్కర్స్ ఎక్కువ మంది తెలుగుదేశంలో ఉన్నారు.
బాంబేలో ఉన్నారు, రెడ్ లైట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తెచ్చుకుంటారని తెచ్చుకోండి, మాకే పెద్ద రెడ్ లైట్ గ్యాంగ్లు తెచ్చుకుంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ మిగిలిన వాళ్ళు బాంబే వాళ్ళు తెచ్చి పెట్టుకుంటే మేము ఒప్పుకోం. స్కిల్కి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఉండే స్కిల్ ఇంకెక్కడా లేదు, అది కరెక్ట్ కాదు.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు? ఈ చర్చల్లో జోక్యం చేసుకోవాలని కోరుతున్నారా?
ప్రభుత్వమే డైరెక్ట్గా ముఖ్యమంత్రి వర్కర్స్ కూడా పిలిపించండి, వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడండి, వాళ్ళ సాధక పథకాలు ఏమండి, దాని ప్రకారం డెసిషన్ తీసుకోండి.
ఎస్, అది డెఫినెట్గా ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకొని కార్మికుల పక్షాన నిలబడి వారికి న్యాయం చేసే దిశగా చర్చలు జరపాలంటూ కూడా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు నారాయణ కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Hyderabad.